డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం రాజావరం, పేరవరం గ్రామాల్లో పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. జిల్లా ఎస్పీ జి కృష్ణారావు ఆదేశాల మేరకు కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్ ఆధ్వర్యంలో రావులపాలెం రూరల్ సిఐ సిహెచ్ విద్యాసాగర్ ఇరవై ఐదు మంది పోలీసులతో శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఈ తనిఖీలు చేపట్టారు. తనిఖీలో రికార్డు లేని ఇరవై వాహనాలను స్వాధీనపరుచుకున్నారు. వాటికి సక్రమంగా ఉన్న రికార్డు చూపిస్తే తిరిగి ఇస్తామని, లేదంటే బ్రేక్ ఇన్స్పెక్టర్కు అప్పగిస్తామని సీఐ విద్యాసాగర్ తెలిపారు. రాజవరంలో ఓ మహిళ ఇరవై లీటర్ల సారా, నాలుగు వందల లీటర్ల బెల్లపూట కలిగి ఉండడంతో ఆమెను అరెస్ట్ చేసి డ్రమ్ములు, గ్యాస్ స్టవ్లను స్వాధీనం చేసుకున్నారు. మారుమూల గ్రామాల్లో సారాయి, గంజాయి వంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నందున ఇటువంటి ఆకస్మిక తనిఖీలను పోలీసులు చేపడుతుంటారు. ఇటువంటి ఆకస్మిక తనిఖీలను పోలీసులు చేపడుతుంటారు. తనిఖీలలో ఆత్రేయపురం, కొత్తపేట, ఆలమూరు ఎస్ఐలు రాము, సురేంద్ర, నరేష్లతో పాటు ఏఎస్ఐలు, హెచ్సీలు, కానిస్టేబుల్స్ పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారైన శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు Kothapeta sub divisional police sub divisional police officer Shri Sunkara Muralimohan గారి ఆధ్వర్యంలో రావులపాలెం రూరల్ సర్కిల్కి సంబంధించి ఆత్రేయపురం మండలం రాజవరం, పేరవరం గ్రామాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఎవరన్నా ఇల్లీగల్గా వెపన్స్ కలిగి ఉన్నా లేదా ఏమన్నా లిక్కరు, ఐడిఆర్కు, అదేవిధంగా టూ వీలర్స్ బళ్ళు ఏవైతే రికార్డు లేని ఉన్నాయో వీటన్నిటి మీద కూడా పొద్దున్న ఐదింటి కాడి నుంచి మా సర్కిల్ సిబ్బంది సుమారు ఇరవై ఐదు మంది సర్కిల్ సిబ్బంది కలిపి కార్డన్ అండ్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ దీనిలో భాగంగా ఒక రికార్డు లేనివి ఒక ఇరవై బళ్ళు వరకు సీజ్ చేసాం. అదేవిధంగా మన రాజవరంలో ఒక ఇంట్లో రెండు నాలుగు వందల లీటర్లు వాష్ జాగరి, అదేవిధంగా ఆవిడ దగ్గర నుంచి ఒక ఇరవై లీటర్లు నాటు సారా కూడా సీజ్ చేసాం. ఎక్కడైతే ఈ సీజ్ చేసాం, ఈ వాళ్ళ దగ్గర ఈ పొయ్యి, గ్యాస్ స్టవ్, ఈ డ్రమ్ములన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని కోర్టులో ప్రవేశపెడతాం. రికార్డులు, బండి రికార్డులు ఏవైతే బండి రికార్డులు ఎవరి దగ్గర అయితే లేవో వాళ్ళందరినీ కూడా మేము ఈ డాక్యుమెంట్స్ తీసుకొస్తే మేము ఈ బండు బళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. లేదంటే అవి సీజ్ చేసి బ్రేక్ ఇన్స్పెక్టర్ గారికి పెట్టడం జరుగుతుంది. Thank you. అంతేనా?
జై జగన్.